Welcome to Oho Talkies. Congress ప్రభుత్వం ఏర్పడిన ఈ రెండు నెలల కాలం నుండి మనం ప్రస్తుత రాజకీయాలను ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే, మరి ఏర్ప కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన సంక్షేమ పథకాల గురించి ఆలోచిస్తుందా? లేదంటే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు పథం వైపు తీసుకుపోయే సంకల్పంతో మరి రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందా? తెలంగాణలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నో వాటిని పూర్తి చేసే లక్ష్యంతో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందా? లేదంటే గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఏదైతే ఆ ప్రభుత్వంలోని వ్యక్తులపైన వ్యక్తిగతంగా కక్ష సాధింపులకు ఏమైనా వెళ్తుందా? మరి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రివెంజ్ మోడ్లోకి వెళ్ళిపోయాడా అని ఒకసారి మనం పరిశీలిస్తే గనక, అంటే మనకు మీడియాలో వస్తున్న కథనాలు, అదేవిధంగా సోషల్ మీడియాలో వివిధ ఛానళ్ళలో రాజకీయ విశ్లేషకులు వారి యొక్క అభిప్రాయాలను ఏదైతే తెలియజేస్తున్నారో ఆ కథనాలను బట్టి మనకు కొంత అయితే కొన్ని విషయాలైతే అర్థం అవుతున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆరు గ్యారంటీల పైన వాటి అమలు పైన ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా మరి ఆరు పథకాలు, ఆరు ఏదైతే స్కీములు ఉన్నాయో ఆ స్కీములను తప్పకుండా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఏదైతే బీఆర్ఎస్ నాయకులు కూడా మరి ముఖ్యంగా వాళ్ళు కూడా ఈ ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో, ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిపైనే వాళ్ళు దృష్టి సారించి మరి అసెంబ్లీలో కావచ్చు, ఇంతకుముందు వివిధ వేదికలపైన కావచ్చు, వివిధ ప్రెస్ మీట్లలో కావచ్చు, రేవంత్ రెడ్డిని కానీ అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఆరు పథకాల గురించే వాళ్ళు మాట్లాడుతుండడం జరుగుతుంది. అయితే ఈ మధ్య మనకు కొంత ఏదైతే అసెంబ్లీ జరిగిందో, జరుగుతూ ఉందో, దానిలో మనం ముఖ్యంగా చూసినట్లయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి ఎందుకో అంటే వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేయడం అంత కరెక్ట్ కాదని అయితే నాకు అనిపిస్తూ ఉంది. మీడియాలో ఉన్న కథనాలు కూడా అలానే వస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ ప్రభుత్వమైనా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అక్కడ అక్కడ ఉన్న అభిప్రాయాలు కానీ, కొంతమంది మేధావులతో కలిసి కూర్చొని కానీ, అక్కడున్న వెసులుబాటులను అక్కడున్న వెసులుబాటును ఆధారంగా తీసుకొని కొన్ని కొన్నిటిపైన అయితే నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మా ఇటీవల లోక్సభలో సారీ అసెంబ్లీలో చర్చ జరిగింది. టీజీటీఎస్ తెలంగాణ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు అంతకుముందున్న ఏపీ ఏదైతే ఉందో దాని స్థానంలో టీఎస్ అని నామకరణం చేయడం జరిగింది. పది సంవత్సరాలు టీఎస్ఏ కొనసాగింది. వెహికల్స్పై కావచ్చు, ఇతరత్ర చాలా రాష్ట్రానికి సంబంధించిన అనేక వాటిపైన కూడా టీఎస్ ఏదైతే ఉందో అదే గుర్తుతో టీఎస్ పేరుపైనే కొంత మనకి మనకు టీఎస్ అనే పేరుతోనే మనం ఈ బీఆర్ఎస్ గవర్నమెంటు కొనసాగింది. మరి కొత్తగా ఏర్పడ్డ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గవర్నమెంటు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో మరి టీఎస్ను తొలగిస్తూ క్యాబినెట్లో టీజీగా కొత్తగా మళ్ళీ మార్పు చేయడం జరిగింది. తర్వాత ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో తెలంగాణ తల్లి విగ్రహం కూడా సరిగా లేదని బంగారు వడ్డానం ధరించి ఉండడం, కిరీటం ధరించి ఉండడం, ఒక దేవతలా ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడడం, అదే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా అంటే మార్పులు చేర్పులు చేస్తామని చెప్పడం, ఏదైతే సెక్రటేరియట్కి ఆపోజిట్లో ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికని గత ప్రభుత్వం అయితే అక్కడ ఆ ప్లేస్ని తీసుకొని పెట్టడం జరిగింది, దాన్ని కేటాయించింది. కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆ పివి నరసింహారావు విగ్రహం ఏర్పాటు చేస్తామని వాళ్ళు మాట్లాడుతుండడం అయితే మనం మీడియాలో చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ గత ప్రభుత్వం యొక్క ఎంబ్లం ఏదైతే ఉందో దాన్ని కూడా మార్పు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఏ రాష్ట్రంలోనైనా ప్రజలు అక్కడ ఏర్పడ్డ ఏర్పడ్డ ప్రభుత్వాలు ప్రజల సంక్షేమానికి అవసరమయ్యే పథకాలు కావచ్చు, ఆ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, నియామకాలు కావచ్చు, వాటర్ సంబంధించి ప్రాజెక్టులు కావచ్చు, పేదరిక నిర్మూలన కావచ్చు, తర్వాత ఇండస్ట్రీస్ కావచ్చు, తర్వాత అన్ని రోడ్లు కావచ్చు, వైద్యం కావచ్చు, ఇతరత్ర అన్నింటిపైన ప్రజలు ఫోకస్ చేస్తారు. అంటే మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రభుత్వాలు చేయాలి, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు. అయితే ఇలాంటి వాటిపైన కాకుండా ప్రభుత్వం ప్రస్తుతం ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళీ అంటే రివెంజ్ మోడ్లోకి వెళ్ళిందా, లేదైతే అంటే వాళ్ళని రెచ్చగొట్టడానికి మరి ఇవన్నీ మార్పులు చేర్పులకు మరి శ్రీకారం చుట్టిందా అనేది అర్థం కావడం లేదు. అంటే ఇవి మార్చడం వల్ల తెలంగాణ అభివృద్ధి జరుగుతుందనో, లేకపోతే తెలంగాణలో ఉన్న ప్రజానీకం అంతా హర్షిస్తారనో ఇక్కడ జరగదు. ఇక్కడ ఇప్పుడు టీ టీఎస్ను టీజీగా మార్చడం వల్ల, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆ నమూనాను మార్చడం వల్ల, ఒక మామూలు స్త్రీగా, కష్టపడే స్త్రీగా ధీరవంతలాగా మా తీర్చిదిద్దడం వలన తెలంగాణకైతే తెలంగాణ ప్రజలకు అంటే వెంట వెనువెంటనే ఇమ్మీడియట్లీ అయితే ఒరిగేదేమీ లేదు. అయితే మనం కొన్ని సంస్కృతి సాంప్రదాయాలు, ఆచారాలు, మన కట్టుబాట్లు, సరే మన తెలంగాణకు ఉన్న ఏదైతే కొన్ని చారిత్రక అవసరాలు బట్టి అవసరమే, కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. గత ప్రభుత్వం దాదాపు ఏడు లక్షల కోట్ల వరకు అప్పు చేసిందని మనకు కథనాలు అయితే రావడం జరుగుతుంది. మరి ప్రస్తుతం ఉన్న ఆరు పథకాలను ఎలా చేపట్టాలి? ఇప్పటి వరకు రెండు మూడు పథకాలు ట్రాక్ ఎక్కాయి, వాటిపైన ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది, హర్షణీయం. ఉద్యో ఉద్యోగాలకు సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే ఏర్ ఉద్యోగులను రిక్రూట్ చేసిందో వారి నియామక నియామక పత్రాలు ఇవ్వడం కానీ, గురుకుల నియామక పత్రాలు ఇవ్వడం కానీ, డిఎస్సి కూడా మెగా డిఎస్సి వేస్తామని చెప్పడం కానీ, ఇంతవరకు అయితే మెగా డిఎస్సికి సంబంధించి అయితే మళ్ళీ ప్రభుత్వం తరపు నుంచి ఎట్లాంటి ప్రకటన అయితే లేదు. ఇట్లా అంటే కొంతవరకు నిరుద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటా ఉంది. అంటే కొంత నిరుద్యోగులకు ఊరటనిచ్చే విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీనికి నేను తర్వాత చాలామంది నిరుద్యోగులు, ఇప్పుడు చదువు చదువుకుంటున్న నిరుద్యోగ యువత కూడా కొంత సంతృప్తిని అయితే వ్యక్తం చేస్తూ ఉంది. కానీ ఇవే కాకుండా ఇంకా కాంగ్రెస్ ముందు, అదే కాంగ్రెస్ పార్టీ ముందు అనేక సవాళ్ళు అయితే ఉన్నాయి. ఆ ఆ సవాళ్లను అధిగమించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పని పని చేయాలనే పని చేయాలి. ఆ విధంగా అడుగులు వేస్తే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము ఇంకా చాలా కాలం పనిచేయడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ బీఆర్ఎస్ నేతలపైన అంటే హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, మాజీ సీఎం కేసీఆర్ కావచ్చు, అంటే అంటే వా వారిపైన దృష్టిని కేంద్రీకరించకుండా, అంటే వారిని టార్గెట్ చేయకుండా, అంటే ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి ముఖ్యంగా అంటే కాళేశ్వరం పైన ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. కాళేశ్వరం కట్టడం పైన కావచ్చు, కుంగిపోయిన పిల్లర్ గురించి కావచ్చు, దానిపైన ఎక్కువగా మాట్లాడుతుండడం. అంటే ఇక్కడ ఏంటంటే ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే పరిపాలన దిశగా, అభివృద్ధి దిశగా, సంక్షేమ పథకాల దిశగా ప్రభుత్వం పనిచేస్తుందా, ప్రభుత్వ నాయకుడు పనిచేస్తున్నాడు అనే విషయాన్ని అయితే ప్రజలు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అయితే దా అభివృద్ధి పైన, సంక్షేమ పథకాలపైన ఏవైతే పూర్తి చేయకుండా ఆగిపోయిన ప్రాజెక్టుల పైన ఇక్కడ ప్రభుత్వము దృష్టి పెట్టి పనిచేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అదేవిధంగా సోషల్ మీడియాలో కొన్ని అనాలిసిస్లు కూడా అలానే వస్తున్నాయి. అంతేకా అది వదిలిపెట్టేసి ఈ గత ప్రభుత్వం చేసిన కొన్ని పనులను కావచ్చు, గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలను మారుస్తూ మళ్ళీ కొత్తగా చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రానికైతే కొత్తగా ఒరిగేదేం లేదు. కాబట్టి ఇప్పుడు మొన్న రీసెంట్లీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక ప్రకటన చేశాడు, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, నేను పది సంవత్సరాలు సీఎంగా పనిచేస్తానని చెప్పేసి. మరి పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి సీఎంగా పనిచేయాలంటే మరి రివెంజ్ రేంజ్ మోడ్లోకి వెళ్ళి పనిచేయాలా, లేకపోతే ఆ తెలంగాణ ప్రాంత అభివృద్ధి పైన, సంక్షేమ పథకాలపైన, ఇతరత్ర అన్నిటిపైన మరి ఫోకస్ చేసి పనిచేయాలనేది మరి వారే తేల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అటు మోడీ వెయ్యి సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుందని చెప్తాడు, బీజేపీ వెయ్యి వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తుందని చెప్తున్నాడు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని మరి విశ్వాసం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇక ఏర్పడ్డ ప్రభుత్వము మరి ప్రజల మన్ననలు పొందాలంటే అంటే రివెంజ్ మోడ్ కాకుండా గతంలో తీసుకున్న నిర్ణయాలను తొలగిస్తూ, అంటే వాటిపైన ఫోకస్ చేయకుండా ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో కుంటుపడిన అభివృద్ధిని పరిగెత్తించాలని కోరుకుంటున్నాము ఇక్కడ. అదేవిధంగా పెండింగ్ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. మరిన్ని ఉద్యోగాలు నోటిఫికేషన్లు వేయాలని కోరుకుంటున్నాము. పేదరికాన్ని నిర్మూలించాలని కోదరి కోరుకుంటున్నాము. ఏవైతే నిరుద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు పెరగాలని, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా తెలంగాణను ఒక స్వచ్ఛ తెలంగాణగా రూపొందించాలని, ఇక తెలంగాణలో అవినీతిని నిర్మూలించే విధంగా రాష్ట్రం పనిచేయాలని, కబ్జాలు లేని తెలంగాణను నిర్మించాలని, ఇట్లా అన్ని రకాలుగా అంటే లా అండ్ ఆర్డర్ని పరిరక్షించడంలో ప్రభుత్వం దృష్టి సారించాలని ఇట్లా అనేక విషయాలు ఉన్నాయి. వాటి మీద దృష్టి సారిస్తే కనుక మళ్ళొకసారి కూడా మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కూడా ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో చాలా చురుగ్గా, చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా వ్యవహరించి పరిపాలన చేయడం కావచ్చు, నిర్ణయాలు తీసుకోవడం కానీ జరిగితే బాగుంటుందని మా అభిప్రాయం. మరి మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? మరి లోక్సభ ఎన్నికలు రానున్నాయి. మా ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ మరి ఎన్ని సీట్లు సాధిస్తుంది, బీఆర్ఎస్ ఎన్ని సీట్లు సాధిస్తుంది? మరి బీఆర్ఎస్ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వ పనితీరు పైన, పాలన పైన మాత్రమే దృష్టి పెట్టాలి. అనవసర అంశాలకు చోటు ఇవ్వకుండా, అనవసరపు ఎదురుదాడులకు దిగకుండా చాలా నిష్పాక్షికంగా ప్రజలకు అవసరమైన, ప్రజల పరిపా ప్రజల సంక్షేమానికి అవసరమైన, తర్వాత తెలంగాణ అభివృద్ధికి సంబంధించి మాత్రమే వీళ్ళు వాద ప్రతివాదనలు చేసుకుంటే బాగుంటుంది. పర్సనల్గా తీసుకొని ఎదురుదాడులు దిగడము, తర్వాత పరుషంగా మాట్లాడుకోవడం వల్ల రాజకీయ పార్టీలకైతే ఒరిగేదేమి లేదని నా అభిప్రాయం.